అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రకృతి వ్యవసాయం చేయాలన్నా, middethota, పెరటి తోట లాంటివి పెంచుకోవాలన్నా శ్రమగా కష్టంగా భావిస్తున్న ఈ రోజుల్లో వయసు రీత్యా పెద్దవారు అయినప్పటికీ కొండా సీతమ్మ గారు వారి ఇంటి పెరట్లో చాలా చక్కగా ఆర్గనైజ్డ్గా వారే స్వయంగా ప్రతి పనిని చేసుకుంటూ ఆ పెరటి తోట ద్వారా అనేక లాభాలను పొందుతూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ ప్లేస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తాడేపల్లి. ఇప్పుడు మనం వారిని కలిసి వారి పెరట్లో ఏ విధమైనటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, మరి ఈ వయసులో వారు ఇంత ఓపికగా ఎలా చేసుకోగలుగుతున్నారు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, మీ ముందల మీ గార్డెన్ గురించి, మీ మొక్కల గురించి తెలుసుకోబోయే ముందు ప్రస్తుతం మీరు వయసు ఎంత?
వయసు 75 పైన ఉంటుందండి.
75 సంవత్సరాల పైన.
పైనే ఉంటాయి.
ఆహా. ఇప్పటి జనరేషన్స్లో ఏదైనా కొన్ని మొక్కలు పెంచుకోవాలన్నా, ఏదైనా ఇట్లా పెరటి తోట పెంచుకోవాలన్నా చాలా అంటే కష్టంగా భావించి వెనకడుగు వేసే ఈ రోజుల్లో మీరు ఈ వయసులో మీ పెరటి తోటని ఇంత చక్కగా ఇన్ని రకాల మొక్కల్ని ఎలా పెంచగలుగుతున్నారు? మీకు దీనిపైన ఇంత ఆసక్తి ఎలా ఏర్పడింది?
మొక్కలంటే ఇష్టం అండి. ఇక ఎంతసేపటికి ఇక మొక్కల మీదే ఉంటాను.
ఆహా.
ఇక చేద్దాము, ఆ మొక్కలను పెంచుదాము.
మీ గురించి అంటే ఇంతకుముందు వేరే వారు చెప్పారు, ఏ చిన్న పని అయినా సరే మీరే చేసుకోవాలంట, మీరు ఇంకెవరిని సహాయం తీసుకోరు అని చెప్పారు.
ఎవరికొకరు నేనే అంటే తృప్తిగా ఉంటుంది. నిజమేనా మాట అండి.
మీరు ఇంతకుముందు అంటే మీకు వ్యవసాయం ఏమైనా ఉండేదా?
వ్యవసాయం ఉండేదండి, అన్నీ పండించాము.
ఆహా. ఆహా.
కాకరలు వేసాము, బీరలు వేసాము, బెండలు వేసాము, చిక్కుళ్ళు కూడా వేసాము, పసుపు, శామ, కంద అన్నీ పండించేవాళ్ళం.
ఆహా.
ఇక పోలేక ఇప్పుడు ఇక దొడ్లో ఇక ఇష్టంగా ఉండి ఇక్కడ 15 సెంటు కొనుక్కుని ఇల్లు కట్టుకుని 6 సెంటు 7 సెంట్లో ఇది చేస్తున్నామండి.
ఆహా.
అది 7 సెంటు 15 అండి, 7 సెంటు
ఒక 7 సెంట్లు దాకా ఉంటుంది మొత్తం మీద. ఇది ఎన్ని సెంట్లు? దానిలో ఒక సుమారుగా ఒక 7-8 సెంట్లలో మీ ఇల్లు అలా ఉంటుంది.
అది
మిగతా ఒక 7 సెంట్ల దాకా, 7-8 సెంట్ల లోపు పెరడు ఉంది.
అంతేనండి. ఇక ఆ మొక్కల్నే ఇక ప్రదేశంగా రోజు కాసేపు చూసుకోవటం, పెడతాం, ఇది చేస్తూ ఉంటాను.
ఆహా.
మీకు పిల్లలు ఎంతమంది?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
ఆహా, వాళ్ళు ఎక్కడుంటారు?
ఇక్కడే ఉంటారండి.
కొద్దిగా ఓకే. ఇక్కడ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పెరటి తోట?
35 ఏళ్ళు అవుతుందండి మేము వచ్చి.
అప్పటి నుంచి పెరటి తోట అనేది ఉంది. పొలం ఉన్నా కానీ పెరటి తోట ఉంది.
ఉంది ఉంది. అది 35 ఏళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి.
గ్రేట్ అండి. ఓకే.
ఇక ఈ మొక్కలంటే నాకు ఇష్టమని అక్కడ చేను వదిలిపెట్టా కదా, ఇక ఈ మొక్కల్లోనే చేస్తూ ఉంటాను ఏదోటి.
మీకు అంటే కష్టంగా అనిపించట్లేదా?
కాసేపు కష్టం లేదు, ఏం లేదు. ఇక కాసేపు కూర్చున్నా కాసేపు చేసుకున్నా మొక్కల్లో ఎంతసేపు మొక్కల్లో పోయి చేద్దామనిపించింది. అది
మీరు ఆరోగ్యంగా ఉండటానికి అంటే ఇట్లా ఈ శ్రమ చేయటం లేదంటే ఇక్కడ పండిన కూరగాయలు తినటం వల్లేనా?
రాసా ఎట్టన్నా కానీ ఇక అసలు నాకు ఆరోగ్యం ఇదేమి లేదు.
ఆహా.
మందులు బొందులు ఎప్పుడు వేసుకోను. ఎప్పుడన్నా నడువు నొప్పిగా ఉంటుంది ఇక అంతే.
కొద్దిగా అప్పుడు కొద్దిగా రెస్ట్ తీసుకుని మళ్ళీ చేసుకుంటూ ఉంటారు.
మళ్ళీ మొదలెడతా.
ఆహా.
ఇక మొక్కలంటే ఇక అంత ఇది.
ఓకే. మీ పెరట్లో చాలా రకాల మొక్కలు కనిపిస్తున్నాయి, అంటే వాటన్నింటి గురించి చూద్దాం.
చూడండి.
అమ్మా, మీ పెరట్లో చాలా రకాల పూల మొక్కలు కనపడుతున్నాయి.
అదే అదే
దీన్ని బట్టి అంటే మీకు పూల మొక్కలు అంటే బాగా ఇంట్రెస్ట్ అని అర్థమవుతుంది.
బాగా బాగా ఇష్టమేనండి.
ఆహా.
మందార చెట్లు ఉన్నాయి, కాగడా మల్లె ఉందండి, లిల్లీ పూలు ఉన్నాయి, మల్లె చెట్టు ఉంది, ఇవి ఉన్నాయండి, శంకు పూలు ఉన్నాయి, నందివర్ధన.
ఏమేమి ఉన్నాయి ఇంకా? ఆహా.
అయితే మందారలోనే 5-6 రకాలు ఉన్నాయి.
ఆహా.
చిన్న శంకు పూలు ఉన్నాయి. మళ్ళీ మా తెలుపు మాసిపత్రి వేసాను,
ఆహా. గులాబీలు కూడా కనబడుతున్నాయి.
గులాబీ కూడా వేసానండి.
అంటే మీరు చెప్పలేకపోతున్నారు కానీ మీరు చెప్పనివి చాలా రకాలు కనబడుతున్నాయి.
అదే అదే గులాబీ ఉన్నాయండి, గులాబీ రకం ఉంది, కనకాంబరాలు ఉన్నాయి. చాలా ఇక ఇదన్నీ అన్ని రకాలు పెట్టుకుంటానండి.
ఆహా.
అవి అంటే ఇష్టం బాగా. ఇక ఏదంటే అది చక్కగా అయ్యా కోసి రోజు నేను వాడుకోగా అబ్బాయికి పంపిస్తాండి, అభిషేకం చేస్తాడు.
ఎలా ఉపయోగించుకుంటున్నారు? ఆహా. మీరు పూజగా ఉపయోగించుకుంటారు ఇంట్లో?
కసి నీళ్లు కోసుకుంటారు, కసి నాళ్ళకు పెడతాను,
పక్కన వాళ్ళకి.
ఒక నాళ్ళకు కూడా పెడతాను.
మిగతావి మీ అబ్బాయి తోటి ఆహా.
అబ్బాయికి అభిషేకానికి పంపిస్తాను, అబ్బాయి అభిషేకం చేస్తాడు దేవాలయానికి.
దేవాలయానికి తీసుకెళ్తారు. ఇక్కడ చేమ ఉంది.
శ్యామ శ్యామ ఉందండి, అది అక్కడ కంద ఉంది, కంద వేసాను, శ్యామ వేసాను, అన్ని దుంపలు పసుపు వేసాను, మామిడి అల్లం ఉంది, అన్నీ అది వేస్తాను.
ఆహా. ఆహా.
ఇక ఇటన్నీ లేదు, అన్నీ ఏది ఉన్నా పెడతా ఉంటా.
అమ్మ, పెరట్లో చక్కగా అంటే బెడ్స్గా రెడీ చేసి రకరకాల ఆకుకూరలు కనపడుతున్నాయి. ఎన్ని రకాలు ఉండొచ్చు?
10 రకాలు ఉండొచ్చండి. సుక్కకూర ఉంది, పాలకూర ఉంది, బచ్చల కూర ఉంది, మెంతికూర ఉంది, కొత్తిమీర ఉంది, తోటకూర ఉంది, గోంగూర ఉంది, మళ్ళీ పుదీనా ఉంది, కరివేపాకు ఉంది. అన్ని రకాలు ఉన్నాయండి, 10 రకాలు.
ఒక్కోటి అంటే ఒక్కో స్టేజ్లో కనపడుతున్నాయి. అంటే ఒకటి క్లోజ్ అయ్యేటప్పటికి ఒక్కొక్కటి రెడీ అవుతుంటాయి.
అంతేనండి. ఈ బేకంగానే మళ్ళీ ఇది మొదలేస్తాము. ఆరినాక కత్తి 4 రోజులు ఆరినాక వేస్తామండి.
ఎప్పుడు మీకు కంటిన్యూస్గా ఆకుకూరలు ఏవో ఒకటి అయితే మీకు వస్తూనే ఉంటాయి.
ఏదో ఒకటి వస్తానే ఉంటాయి.
ఇక్కడ ఏంటండి అంటే ఇక్కడ తవ్వి ఉంది కదా నేల అంతా,
ఇక్కడ బెండలు పెట్టామండి. పెట్టి బెండలు తోమి ఇక్కడ ఇయ్యేసాము.
బెండలు తీసేసి ఇప్పుడు టమాటా.
టమాటా పెట్టాం. టమాటా పెట్టాం
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు టమాటా పెట్టేది?
నిన్నేనండి, రాత్రి నిన్నే మొక్కలు తెప్పించాము. పెద్ద బెండలు ఉన్నాయి.
ఇదే ప్లేస్లో ఇంతకుముందు బెండలు ఉన్నాయి.
ఇక ఆ చెట్టు పచ్చగా ఉందని ఆ ఒక్క చెట్టు ఉంచాము. అది
ఇంకొకటి కూడా ఉంది, అంటే 2-3 కనిపిస్తున్నాయి బెండలు.
అంతే, ఆడొకటి ఏడొకటి
కానీ బెండకాయలు కూడా ఉన్నాయి ప్రజెంట్ వాటికి.
ఉండయి బెండలు కూడా.
మా కాయగూరల్లో ఏ ఏ రకాలు ఉన్నాయి?
వంగ మొక్కలు ఉన్నాయండి, 2 రకాలే.
ఎన్ని మొక్కలు ఉన్నాయి? వంగ బాగా కనపడుతున్నాయి.
వంగ మొక్కలు ఒక 20 ఉంటాయండి, 20-25. వంగ మొక్కలు 2 రకాలు ఉన్నాయి. అది బెండలు ఉన్నాయండి,
ఇంతకు ముందు టమాటా చెప్పారు.
టమాటాలు.
వంగ ఏ రకాలు?
వంగ గుత్తి వంకాయ ఉందండి, మామూలు వంగ పొడి ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి.
పొడవు వంగ. ఇంకా మునగ చెట్టు ఉంది,
ఇక ములగ చెట్టు ఉంది,
మిర్చి కూడా ఉన్నట్టుంది.
మిక్సీ ఉన్నాయి, మిరపలు 10 మొక్కలు పెట్టుకున్నాం
బాగా హెల్తీగా అయితే ఉన్నాయి అన్నీ,
అన్నీ.
ఆరోగ్యంగా ఉన్నాయి. అంటే మీరు ఇచ్చే నేలకిచ్చే పోషకాలు అవ్వచ్చు, మీరు చేస్తున్న వీటికి పోషణ అవ్వచ్చు.
అదే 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 మేము మందులు బందులు కొట్టమండి.
అదే అదే అదే.
మందులేమో మామూలు ప్రదేశం చేస్తూ ఉంటాను. ఆ ప్రదేశంలోనే నేల తీరు పెరుగుతాయి బాగా.
అమ్మ, మీ పెరట్లో దుంప వెరైటీల్లో ఏ ఏ రకాలు ఉన్నాయి?
కంద ఉందండి, పసుపు ఉంది, మామిడి అల్లం ఉంది, చామ ఉంది, మామిడి అదే మామూలు అల్లం కూడా ఉంది. 5 రకాలు ఉంది.
ఇవి అంతా కూడా అంటే కొన్నేమో బోర్డర్లో అంటే మీకు బౌండరీలో వేసుకున్నారు, కొన్ని దుంప అది కంద బౌండరీలో వేశారు.
అదే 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 అక్కడొకటి అక్కడొకటి పెట్టానండి.
అదే అదే కొద్దిగా ఎడ్జ్లో వేశారు.
అదే
పసుపు మడికి ఎక్కువ కనిపిస్తుంది, పసుపు అల్లం
పసుపు మొక్కలు కూడా ఆడొకటి ఆడొకటి గుచ్చితే బాగా ఉంటాయి, ఊరిద్దని ఊరిద్దని పెట్టానండి.
బంచులు బంచులుగా. అవును. ఆహా, అంతా ఒకే చాట కాకుండా కొద్ది కొద్దిగా అట్లా అట్లా పెట్టుకుంటూ వెళ్ళారు.
అక్కడక్కడ పెట్టేశాను. ఖాళీ ఆడంటే ఆడ.
ఆహా. మరి తీగజాతి కూరగాయల్లో ఏమేమి ఉన్నాయి?
కాకర ఉందండి, చిక్కుళ్ళు ఉన్నాయి. ఇవరికి గనుపు చిక్కుళ్ళు కూడా మామూలు ఏరే ఉండేవి, అయ్యేమో అది పెద్దగా పైకి రాల.
ఆహా.
ఇక అంత మట్టుకే చేసి.
హుహు. పళ్ళ మొక్కలు?
పళ్ళ మొక్కల బొబ్బాయిలు ఉన్నాయి.
ఆ!
ఇక జామ చెట్టు ఉండేది, అది అరటి చెట్టు, అరటి మామిడి చెట్టు,
హుహు. అరటి ఉంది. ఆ! మామిడి ఉంది. హుహు.
సాంబ్రెడ్డి మప్పాయి అండి.
ఆహా!
మా మనవరాల కోళ్ళు, అది అమ్మాయి ఏమో మా ఇంటి అమ్మటమ్మ, మా తమ్ముడు కోళ్ళు ఇవి.
ఓకే. ఆహా! మీ ఆహా! వారు. ఆహా!
అది అది.
ఓకే. నమస్తే అండి.
నమస్కారం.
మీ అమ్మగారు ఈ వయసులో దాదాపు 80 సంవత్సరాలకి దగ్గరలో ఉన్నారు. కానీ ఈ వయసులో కూడా ఈ స్థాయిలో ఇన్ని రకాల మొక్కలు పెంచుతూ ఇంతటి పెరటి తోటని ఆరోగ్యంగా పెంచుకుంటున్నారు కదా! దీనిలో వారు ఎంతో శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు. కానీ మీరు వద్దు అని ఎప్పుడన్నా చెప్పారా?
మేమైతే ఈ వయసులో అంత కష్టపడద్దని చెబుతున్నాము.
హ్మ్.
కానీ ఆమెకు ఇంట్రెస్ట్ ఏంటంటే ఈ మొక్కల్లో పనిచేయటం ద్వారానే ఆమెకు ఆరోగ్యం, ఆనందం.
హుహు.
దానివల్ల కూడా మేము ఆమెను ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా అట్లా ఉంచాం, జరుగుతుంది.
హుహు. ఓకే. ఆవిడ అంటే కష్టంగా భావించట్లేదు.
కష్టంగా భావించలే, కష్టంగా భావిస్తే చేయలేదు ఆమె, ఆనందంగా భావిస్తున్నా.
హుహు. ఆ! ఆ! అవునండి. హుహు.
ఆమెకేంటంటే ప్రతిరోజు ఆ మొక్కల్లో చేయటం ద్వారా ఆరోగ్యం, ఆనందం అన్నీ.
అంటే నేను ఇక్కడికి వచ్చే వరకు కూడా అంటే ఈ లెవెల్లో ఉంటుందని నేను అనుకోలేదండి. అంటే చాలా పెద్ద ఆవిడ కదా, ఏదో ఒక పెరట్లో కొన్ని రకాల మొక్కలు పెంచుకుని ఉంటారేమో అనుకున్నాను. కానీ ఇంత ఆర్గనైజ్డ్గా అంటే చాలా నీట్గా కలుపు పరంగా కానీ మొక్కలు ఆరోగ్యంగా చూసినా కానీ చాలా చక్కగా ఉంది గార్డెన్. మీకు ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయి?
వాస్తవంగా ఏంటంటే ఈ పండించటం వల్ల ఆమెకు ఆరోగ్యం మాకు కూడా ఇస్తుంది, ఈ అందరికీ ఆరోగ్యం ఏంటి పక్కన వాళ్ళకి ఇవ్వటం వలన.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇవాళ మనం ఉన్న పరిస్థితుల్లో ఈ రకంగా పెంచడం అనేది అందరికీ సాధ్యపడేది కాదు.
అవును.
కానీ ఆమెకు అంత ఇంట్రెస్ట్ ఉండటం వల్ల ఈ రకంగా ఇంత చాకరీ చేయగలుగుతుంది. ఆమె ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు లెగిస్తే ఆమె 4-5 ఇంటికల్లా పని అవి చేసుకుని 6 దగ్గర నుంచి ఆమె ఎంతసేపటికి ఇక్కడ దీంట్లోనే గడిపింది జీవితం.
ఆహా!
కానీ ఆమెకి ఈ వయసులో కూడా కనీసం 12 నుంచి 14 గంటలు పనిచేయటం అంటేనే ఇష్టం.
ఆహా!
మేము వస్తే ఇంట్లో ఉండదు ఆమె, ఈ చెట్లలో ఉంటుంది.
ఆ! హుహు.
ఎవరిని ఫోన్ చేసినా కూడా ఫోన్ వచ్చిందామని చెబితేనే ఆమె అక్కడికి వచ్చింది.
అవునండి. ఈరోజు మామూలుగా ఎవరినైనా అప్రోచ్ అయ్యేటప్పుడు మేము ముందుగా ఫోన్ చేసి వస్తాం. నాకు వీరి నెంబర్ ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ముందే హింట్ ఇచ్చారు. ఆవిడ ఎక్కువ పెరట్లోనే ఉంటారండి, మీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు అని చెప్పారు. నేను డైరెక్ట్గా అడ్రస్ తెలుసుకుని రావాల్సి వచ్చింది.
వాస్తవం. ఎందుకంటే ఆమెకి ఫోన్ అంటే వాస్తవంగా ఏంటంటే ఆమె చిన్నప్పటి నుంచి కూడా పొలాల్లో వ్యవసాయం విపరీతంగా చేసింది.
హుహు.
ఆ అలవాటు ప్రకారం అప్పటికి ఇప్పటికి కూడా పని చేయటానికి ఎక్కువ ఇష్టపడిద్ది.
హుహు.
ఆమెకు అదొక ఫస్ట్ నుంచి హాబీ లాగా చేసుకుంటుంది ఆ పని అంటే.
హుహు. ఓకే అండి. ఓకే. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరేంటి? మీరు ఇక్కడ ఎక్కడ ఉంటారు ఈ ఏరియాలో?
నా పేరు సునీత అండి.
హ్మ్.
మేము వాళ్ళకి 2 ఇళ్ళు పక్కన ఉంటాము, నైబర్స్ అండి.
నైబర్స్. హుహు.
నాకు పెద్దమ్మ అవుతారు.
ఆహా!
మా అలాంటి మహిళలందరికీ ఇన్స్పిరేషన్ అండి సీతమ్మ గారు.
అవును. మీకనే కాదండి, చాలామంది యువతకి ఈవిడ.
మా పోషక విలువలు తీసుకుంటే మా లాంటి వాళ్ళందరికీ ఎంతో పోషక విలువలు అందిస్తున్నారు.
అవును.
అవును, మేము అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాము. మేము కూడా ఆ మార్గంలో నడుద్దామని ఇప్పుడే అనుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము.
హుహు. ఓకే అండి. ఓకే. మంచి విషయం. అంటే ఈవిడ్ని ఆదర్శంగా తీసుకుని ఇట్లానే చాలామంది మారాలండి. అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే టైం లేదని, లేదంటే అంత ఓపిక లేదు, ఇదంతా కష్టం అని భావించే వాళ్ళని చూస్తున్నాం. కానీ ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆలోచన వస్తుంది.
ఇప్పుడు పరిస్థితుల్లో ఆరోగ్యరీత్యా చూసుకుంటే ఇలాంటి ఆర్గానిక్ ఫుడ్ పెంచడం అనేది చాలా అత్యవసరము. మన పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా మంచి ఆహారాన్ని అందించి ఇచ్చే పేరెంట్స్ అవుతామని అనుకుంటున్నాము.
ఓకే అండి. ఓకే.
అలా అందువల్ల సీతమ్మ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని అవేర్నెస్ అందరిలో తీసుకొద్దామని అనుకుంటున్నాము.
ఓకే అండి. ఓకే. Thank you అండి.
ఓకే.
అమ్మ, చివరిగా అంటే మీ అనుభవపూర్వకంగా ఇప్పటి యువతకి మీరిచ్చే సందేశం. ఇప్పుడు యువత చాలామంది అనేక రకాల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు, వారికి మీరిచ్చే సలహా?
అదే అదే సలహా ఏముందండి, మనం పని చేసుకోవటం సలహా.
ఉమ్.
ఆరోగ్యంగా ఉండాలంటే ఏదో ఒకటి అన్నం తినంగానే పడుకోకూడదు, మళ్ళీ ఇది చేయకూడదండి.
ఆ.
ఏదో ఒకటి పని చేస్తూ ఉండాలి.
ఉమ్.
పని చేస్తూ ఉంటేనే అరుగుదల అయ్యి మనిషికి ఆరోగ్యంగా ఉంటుంది.
ఆహా.
అది ఆహారాన్ని బట్టి తగ్గబట్టుకే తినాలి, తగ్గబట్టుకే ఇది చేసుకోవాలి, అంతే.
మనం తీసుకునే ఆహారానికి తగ్గట్టుగా తగ్గ పనులు అంటే శ్రమ అనేది అవసరం. ఓకే అండి. మీ అందరికి కూడా అండి ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.